సాసంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఎంత ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను ఇంపార్టెంటా వాడు ఆలోచిస్తున్నావు పోలీసు చంపొచ్చా చంపకూడదా నన్నే చంపేస్తావా నువ్వు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తే కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసుని చంపచ్చ అని తప్పైపోయింది కాలు పట్టుకుంటాను నా గొంతు పట్టుకోం నా కాలు మాత్రం పట్టుకోండి చూడు నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసు వాడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్తో తో ఇద్దరు పోలీసు వాళ్ళని కాల్చారు ఛాతీ పే తప్పు చేస్తే పోలీస్ కూడా వదలను ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని ఇక నేను డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ఏదో ప్లాన్ చేయాలి చేయలేదా ఒక ఎలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడ్లో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్క్పోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగమ వాస్కోడిగమ స్టేషన్ వాడు బదానిని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడిగమ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడమ్ గల్లికొ వాస్కోడిగమ ఉంటాడు అంటే ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగమనే అండి అంటే సీను అనే పేరుతో 100 మంది ఉంటారండి ఇది కూడా అంతే పాట ఆఫీస్ పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు హేమ మాలిని సత్తపే సత్తానా అది ఆ సినిమాలో పాటేంటబ్బా

గుర్తుపెట్టారు మా నాన్న సబ్ెక్టర్ ఏ స్టేషన్ కండూలం స్టేషన్ గోసెన్స్

మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాలా వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపని చంపేశారు మొదట్లో వీడు తప్పుడుదోలో వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు ఈజ్ వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్